స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే నాగార్జున గారు గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది స్టేజ్ పైకి. ఇంకా అసలు విషయానికి వస్తే నాగార్జున గారు అయితే ఈ హౌస్లో తిండిగోల ఎక్కువయ్యింది, గొడవలు అవుతున్నాయి అంటూ చిన్న టాస్క్ అయితే పెట్టడం జరిగింది ఇంకో తిండికి సంబంధించింది. అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే థమ్స్అప్ బిర్యానీ అంటూ ఒక టాస్క్ పెట్టడం జరిగింది. అయితే ఈ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత భరణి గారు అయితే ఒక్కొక్కరికి అయితే బిర్యానీ వడ్డిస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే అయితే దువ్వాడ మాధురి అయితే ఒక ప్లేట్ తీసుకొని తనకు కూడా కావాలంటూ వెళ్ళడం జరుగుతుంది అక్కడ బిర్యానీ వేయమని. ఇంకా అంతలోనే తనకి ఏదో చిన్న పని ఉండడం వల్ల మీకు తర్వాత వేస్తాను, కాస్త రెండు నిమిషాలు ఆగండి అంటూ అక్కడ భరణి గారు అంటారు మాధురికి. ఇంకా ఆ మాటలకి అయితే మాధురి గారు ఫీల్ అయ్యి అక్కడి నుంచి వచ్చేస్తుంది బిర్యానీ కూడా తినకుండా. అది గమనించిన భరణి గారు, మాధురి గారు మాధురి గారు ఏంటండి వెళ్ళిపోతున్నారు, ఇలా చిన్న చిన్న వాటికి కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఏంటండి, నేను మీకు రెండు నిమిషాలు ఆగండి వేస్తాను అన్నాను కానీ మీకు వేయను అని అనలేదు కదా, అలా ఫీల్ అవుతున్నారు ఏంటండి మీరు అలాగా అంటూ అంటే, లేదండి నాకు ఆకలి వేయడం లేదు, నేను తినను, నాకు అదొకలాగా ఉంది, తినాలనిపించట్లేదు అంటూ ఇక్కడ మాధురి గారు కవర్ చేస్తూ ఉంటుంది ఆ భరణి గారు అడిగిన మాటలకి. అయితే ఇంకా అలాగా అక్కడేమో దివ్య కూడా అయితే ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నీ ఎక్స్ప్లెయిన్ నాకు అవసరం లేదు, అక్కడ భరణి గారు అడిగారు నేను సమాధానం చెప్పిన మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు దివ్య అంటూ కొంచెం ర్యాష్గా మాట్లాడుతుంది ఇక్కడ మాధురి గారు దివ్యతోని. ఇంకా మా భరణి గారు బిర్యానీ తినండి రండి అన్నా సరే మాధురి గారు అక్కడి నుంచి లెగిసిపోయి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ దగ్గర కూర్చొని అయితే ఈ విషయం అయితే డిస్కషన్ చేస్తూ ఉంటుంది. ఒక మనిషి తింటాను అనేసి బిర్యానీ వేయమన్నప్పుడు నీకు తర్వాత వేస్తానంటే ఆ మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా, ఫీల్ అవుతారు కదా, అడిగినప్పుడు ఎవరికైనా వెయ్యి.